AP Deputy CM Pawan Kalyan Pithapuram tour political heat పెంచింది. తన నియోజకవర్గంలో సమస్యలు, అభివృద్ధి పనులపై ఫోకస్ పెట్టిన పవన్ కళ్యాణ్ తిరుపతి ఘటనపై తన ఒపీనియన్ కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. జరిగిన తప్పుకి తాను క్షమాపణ చెప్పినట్లే టీటీడీ చైర్మన్, ఈవో కూడా చెప్పాలంటూ డిమాండ్ చేశారు.
కలకలం రేపుతోన్న డిప్యూటీ సీఎం కామెంట్స్. తిరుపతి తొక్కిసలాట ఘటనపై హాట్ కామెంట్స్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శుక్రవారం పిఠాపురం పర్యటన రాజకీయంగా కాకరేపింది. తన నియోజకవర్గంలో పర్యటించిన ఆయన జిల్లా యంత్రాంగంతో పలు ప్రభుత్వ పథకాల అమలు, వాటి స్టేటస్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన తిరుపతి తొక్కిసలాట ఘటనపై స్పందించారు. ఈ వ్యవహారంలో టీటీడీ ఈవో, చైర్మన్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. తనకి లేని నామోషీ వారికేంటని ఫైర్ అయ్యారు.
క్షమాపణ చెప్పాలి నేను. ఎందుకు క్షమాపణ చెప్పాలి? నేను బాధ్యత అడిగాను, మీ ఓట్లు అడిగాను. తిరుమల డైరెక్ట్గా నాకు సంబంధం లేకపోవచ్చు, కానీ నేను దాంట్లో భాగస్వామ్యం ప్రభుత్వంలో. టీటీడీ బోర్డు పాలక మండలి చైర్మన్ గారు కానీ, సభ్యులు కానీ, ఈఓ కానీ, ఏఈఓ కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు చెప్పండి. నేను క్షమాపణలు చెప్పినప్పుడు మీకు క్షమాపణలు చెప్పడానికి నామోషి ఏంటి? బాధ్యత తీసుకోండి, బాధ్యత తీసుకోవాలి. ఇది చాలా బాధ కలిగించేది. మాకు సంబంధం లేదంటే ఎట్లా? నా తప్పు కాదంటే రాజు ఏడు చేపలు కదలా, మరి ఎవరు చేస్తారు ఇది? నాకేం సరదా నాకు క్షమాపణలు చెప్పడం?
పిఠాపురంలో పోలీస్ వ్యవస్థ పనితీరు సరిగా లేదని కూడా పవన్ చెప్పుకొచ్చారు. దొంగతనాలు బాగా పెరిగాయంటూ ఫిర్యాదులు సైతం తనకు వచ్చాయని తెలిపారు. అలాగే పిఠాపురంలో గంజాయి వినియోగం పెరిగిందంటూ ఫిర్యాదులు వస్తున్నాయన్నారు. ఇదే సందర్భంలో తాను తొందరలోనే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తానని ప్రకటించారు. పని చేస్తేనే మరోసారి గెలిపించండని, లేదంటే గెలిపించవద్దని కూడా చెప్పారు.
మీరు నన్ను నమ్మి గెలిపించారు, మీరు నన్ను, నేను మీకు నిలబడతాను గుర్తుపెట్టుకోండి. మీరు నాకు ప్రోగ్రెస్ ఇవ్వండి, నాకు నేను మళ్ళీ పని చేసే ఓట్లు అడుగుతాను. కానీ ఈ లోపల మటుకు నాకు మీరు జేజేలు కొట్టండి, ఆటోగ్రాఫ్లు నేను ఇవ్వకపోవచ్చేమో, కానీ మీకు పని అయితే ఒళ్ళు ఉంచి పనిచేస్తాను. మీరు మొత్తం 5 సంవత్సరాల పాలన అయిన తర్వాత ఇంకొకసారి ఇతనికి ఎమ్మెల్యేగా అవకాశం వచ్చింది ఇవ్వండి, లేదు నువ్వు మాకు నచ్చలేదు వదిలేయండి. మీరు నేను అంత నిక్కచ్చిగా ఉన్నాను, నాతోటి నేను అంత నిక్కచ్చిగా ఉన్నాను. అందుకని నేను చాలా చాలా స్పష్టంగా ఉన్నాను. 15 ఏళ్ల తక్కువ కాకుండా అలయన్స్ ఉండాలని మనస్ఫూర్తిగా నేను ఆ శక్తిపీఠాన్ని ఆనేసి చెప్తా ఉన్నాను.
పిఠాపురం టూర్లోనే మరోసారి లా అండ్ ఆర్డర్పై కూడా పవన్ కళ్యాణ్ ప్రస్తావించారు. ఇదే సమయంలో కూటమి పొత్తు మరో 15 ఏళ్ల పాటు ఉండాలన్నదే తన కోరికగా చెప్పుకొచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ రాజమహేంద్రవరం నుంచి పిఠాపురం వెళ్లే మార్గంలో రామస్వామిపేట వద్ద ఏడీబీ రోడ్డు పనులను ఆయన పరిశీలించారు. నిర్మాణం ఎప్పుడు ప్రారంభించారు, ఎంతవరకు పనులు పూర్తయ్యాయి తదితర వివరాలను జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, ఇతర అధికారులను ఆయన అడిగి తెలుసుకున్నారు. రోడ్డు వెంట కాలినడకన వెళుతూ డ్రైన్ సౌకర్యం, నిర్మాణ పనుల్లో నాణ్యతను పరిశీలించారు. దీంతోపాటు ఇటీవల game changer pre release event సమయంలో వడిసలేరు వద్ద రోడ్డు ప్రమాదంలో ఇద్దరు అభిమానులు మృతి చెందిన ప్రాంతాన్ని పవన్ పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఈ పర్యటనలో కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.